హలో అండి, welcome to my channel. Today మన కిచెన్లో నోరూరించే క్రిస్పీగా ఉండే chicken 65 పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో లాగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో డీటెయిల్డ్గా చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అంతేకాదు chicken 65 చేయడం చాలా సింపుల్ అండి, పెద్దగా టైం కూడా పట్టదు. క్విక్గా అలా చేసుకుని కమ్మగా తినేయచ్చు. సో ప్రాసెస్ చూసేద్దాం. ప్రాసెస్ చూసే ముందు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని నీట్గా క్లీన్ చేసి తీసుకున్నానండి. బోన్లెస్ కానీ విత్ బోన్ కానీ ఏదైనా కానీ chicken 65 బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం వేసుకున్నానండి. ఇంట్లో చిన్నపిల్లలు కనుక ఉంటే స్పైసీకి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని కారం వేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. అలాగే కొంచెం అంతా బ్లాక్ పెప్పర్ పౌడర్, అదేనండి మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే హాఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. 1 కేజీ chicken తీసుకుంటే కనుక ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే ఫుల్ లెమన్ అనమాట, లెమన్ జ్యూస్ని ఒక లెమన్ అయితే జ్యూస్ని అయితే వేసుకుంటున్నాను. అప్పుడే చాలా చాలా క్రిస్పీగా సాఫ్టీగా chicken 65 రెస్టారెంట్ స్టైల్లో లా వస్తుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా లెమన్ జ్యూస్ వేసుకొని అలాగే ఎగ్ని వైట్ సొన వేసుకుంటున్నానండి. హాఫ్ కేజీ తీసుకుంటున్నాను కనుక, అదే 1 కేజీ తీసుకుంటే ఫుల్ ఎగ్ వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు అంతా కూడా మ్యాగ్నెట్ చేసేసుకోవాలి. ఇలా కలిపేటప్పుడు chicken పీస్కి మనం ఏవైతే మసాలాస్ వేసుకున్నామో అవన్నీ కూడా బాగా మ్యాగ్నెట్ అయిపోయి చికెన్కి పడతాయండి మసాలాలన్నీ కూడా. చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చాలా చాలా క్రిస్పీగా అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం 1 స్పూన్ అంతా కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి. కార్న్ఫ్లవర్ కనుక మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే మైదా పిండి కానీ బియ్య పిండి కానీ 1 స్పూన్ 1 స్పూన్ వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు 1 స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకుంటున్నాను. ఒక్కసారి మళ్ళీ మిక్స్ చేసేసుకుందాము బాగా. ఈ కార్న్ఫ్లవర్ కూడా పీసెస్కి బాగా మ్యాగ్నెట్ అయిపోవాలి కదా. మళ్ళీ అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని అలాగే రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాం కనుక చిటికేడంతా కలర్ఫుల్గా కనిపించడం కోసం కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నాను. మీరు కనుక వద్దు అనుకుంటే కలర్ని స్కిప్ చేసేయండి. ఓకేనా? ఇలా కొంచెం వేసుకొని మొత్తాన్ని బాగా మ్యాగ్నెట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఆ వీడియోలో, ఈ విధంగా బాగా మ్యాగ్నెట్ చేసేసుకొని చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే chicken పీసెస్ రెడీ అయిపోయాయో. చాలా సింపుల్ కదా, సో మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మళ్ళీ మళ్ళీ చేయించుకుని తింటారనమాట. ప్రతి సండే కూడా మిస్ అవ్వకుండా ఇలాగే చేయమని అడుగుతారు. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు పీస్ చూడండి, చక్కగా అన్ని మసాలాలు పట్టి ఎంత పర్ఫెక్ట్గా అయితే కలిసిపోయి ఉన్నాయో. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ పక్కన ఉంచుకుందాము. ఓకేనా? 10 మినిట్స్ తర్వాత అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంది. ఇప్పుడు మరొక్కసారి బాగా మ్యాగ్నేట్ చేసేసుకుందాము. ఓకేనా? ఈ విధంగా అంతా కూడా మ్యాగ్నేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు పీసెస్ అన్నిటికీ కూడా ఈ మసాలాలన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే కోట్ అయిపోయి ఉన్నాయండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. బాగా ఆయిల్ అనేది హీట్ అయిపోవాలి. చూడండి ఆయిల్ ఎలా హీట్ అవుతుందో. ఫస్ట్ మనం chicken పీసెస్ వేసే ముందు ఆయిల్ బాగా హీట్ అయి ఉండాలి. ఓకేనా? పీసెస్ ఎప్పుడైతే మనం వేసుకుంటున్నామో అప్పుడు మీడియం ఫ్లేమ్కి స్టవ్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకేనా అండి? అప్పుడే ఈ పీసెస్కున్న మసాలాస్ పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి. ఇలాగా 1 by 1 pakodi type లాగా వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చాలా తక్కువ ఆయిల్తో వేసుకుంటున్నాను నేను. ఒక 10 సెకండ్స్ అలా వదిలేసేయాలండి. 10 సెకండ్స్ తర్వాత కొంచెం ఇలా గరిటెతోటి 1 by 1 ఇలాగా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటూ పీసెస్ అయితే ఇలా కలర్ఫుల్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, పక్కా రెస్టారెంట్ స్టైల్లో అయితే మనకి chicken 65 అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నిజంగా నోరు ఊరిపోతుంది నాకైతే. ఇలాగా ఒకసారి స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఆయిల్ నుంచి చికెన్ 65ని పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కనుక సపరేట్ చేసేసుకున్నాను. ఈ విధంగా ఆయిల్ అంతా కూడా సపరేట్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఈ విధంగా వేసుకుంటే ఇంకా మిగతా ఆయిల్ ఏదైతే ఉందో అది టిష్యూ పేపర్ అనేది పీల్చుకుంటుంది. ఇంకా మిగతావి కూడా ఫస్ట్లో చూపించిన విధంగా పీసెస్ అన్నీ కూడా వేసేసుకోవాలి. ఓకేనా? ఇలా పకోడీ టైప్ లాగా వేసేసుకోవాలండి.
వేసుకొని చక్కగా కలర్ఫుల్గా వచ్చేంత వరకు మనకి రెడీ అయిపోతాయి. చాలా చాలా సాఫ్టీగా క్రిస్పీగా chicken 65 అయితే ఇంట్లోనే ఈజీగా చేసేసేయచ్చు. బయటకు వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి తినేంత అవసరం కూడా ఉండదన్నమాట. ఓకేనా? హాఫ్ కేజీ chicken 100 రూపీస్ తెచ్చుకుని ఫ్యామిలీ అంతా కూడా హ్యాపీగా తినేసేయచ్చు అనమాట. ఇలాగా ఫస్ట్లో లానే ఒక 10 సెకండ్స్ అలా వదిలేసి 10 సెకండ్స్ తర్వాత ఇలా టర్న్ చేసుకుంటూ అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకుందాము. ఇలా జల్లెడలోకి తీసుకొని చక్కగా ఆయిల్ నుంచి సపరేట్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. chicken 65 అయితే పర్ఫెక్ట్గా చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్గా క్విక్గా చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి అన్నమాట. ఈ విధంగా చేసుకుని కనుక తింటే ఎవరు ఇష్టంగా తినరు చెప్పండి. చాలా చాలా బాగుంటుంది. ఇందులోకి కొంచెం కరివేపాకు అలాగే 2 పచ్చిమిర్చి వేసుకొని సైడ్ డిష్గా పప్పుచారులోకి ఏదైనా కానీ చారులోకి సాంబార్లోకి తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. సో వీడియో కనుక ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేసేయండి. అలానే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చాలా సింపుల్గా అయితే చూపించాను కదా, సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా chicken 65 ఇంట్లోనే చాలా చాలా సింపుల్ వేలో పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. పీస్ కూడా చాలా చాలా సాఫ్ట్గా క్రిస్పీగా అయితే ఉందన్నమాట. సో వీడియో నచ్చితే like. Thank you for watching. Bye bye.